Purnachandrarao.
NTR జిల్లా తిరువూరు పట్టణంలో సీఎం సహాయ నిధి ద్వారా విడుదలైన నాలుగు లక్షల తొంభై ఆరు వేల నూట ఎనభై రెండు రూపాయల చెక్కులను A P organic product products certification authority chairman Savala Devadatt పట్టణ టీడీపీ నాయకులు లబ్ధిదారులకు అందజేశారు. పట్టణంలోని ఏడు వార్డులలో లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి చెక్కులను పంపిణీ చేశారు. అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఖర్చు పెట్టిన వారు సీఎం, ఎంపీ కేశినేని శివనాథ్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు, స్థానిక సంఘాల చైర్మన్లు, యువత నాయకులు పాల్గొన్నారు.
వారికి బాబు గారు పెద్ద మనసు మీకు ముప్పై రూపాయలు ముప్పై వేల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగిందమ్మా. సో అది ప్రత్యేకంగా మరి మీ దగ్గరికి వచ్చేసి ఓకే ఉన్న పరిస్థితిని వివరించి ఆదేశాలు వచ్చినాయి. ఈ ప్రభుత్వం పేద ప్రజలందరికీ కూడా అవసరాలు ఎక్కడైతే ఉన్నాయో అవసరాల మేర వారికి బాబు గారు పెద్ద మనసు మీకు ముప్పై రూపాయలు ముప్పై వేల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగిందమ్మా. సో అది ప్రత్యేకంగా మరి మీ దగ్గరికి వచ్చేసి ఓకే ఉన్న పరిస్థితిని వివరించి ఆదేశాలు వచ్చినాయి. ఈ ప్రభుత్వం పేద ప్రజలందరికీ కూడా అవసరాలు ఎక్కడైతే ఉన్నాయో అవసరాల మేర వారికి బాబు గారు పెద్ద మనసు మీకు ముప్పై రూపాయలు ముప్పై వేల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగిందమ్మా. సో అది ప్రత్యేకంగా మరి మీ దగ్గరికి వచ్చేసి ఓకే ఉన్న పరిస్థితిని వివరించి ఆదేశాలు వచ్చినాయి. ఈ ప్రభుత్వం పేద ప్రజలందరికీ కూడా అవసరాలు ఎక్కడైతే ఉన్నాయో అవసరాల మేర వారికి బాబు గారు పెద్ద మనసు మీకు ముప్పై రూపాయలు ముప్పై వేల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగిందమ్మా. సో.